ఈరోజు బీసీ జేఏసీ ఇచ్చినటువంటి బంద్ను మోస్రా మండల వ్యాపారస్తులు, దుకాణదారులందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశం బీసీలకు 42% రిజర్వేషన్ కలిగించాలనే ఉద్దేశంతో ఈ నోటిఫికేషన్ జారీ చేస్తే దానిపై కొన్ని పార్టీలు కుమ్ముక్కై కోర్టు ద్వారా పోయి బీసీలకు అన్యాయం చేస్తుంది. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన బీసీలు ఎంత వాటా ఉంటే అంత వాళ్లకు పరిపాలనలో సౌలభ్యం కల్పించాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు అయితేంది, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, బీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా బీసీలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బీసీలు ఎంబటి ఉంటూ బీసీలకు న్యాయం జరిగే వరకు బీసీ జేఏసీ పిలుపు మేరకు ఎన్ని ఉద్యమాలు కూడా చేసేందుకు బీసీలు ఐక్యం కావాలని అయితారనే ఉద్దేశంతో మేము అంత తెలుసు. ఈ రోజు జరుగు.